హలో ఫ్రెండ్స్, రామోజీ ఫిలిం సిటీలోని మరో ఏరియాకి అయితే మనం వచ్చాము. ఈ స్టేజ్ అయితే ఫ్రెషర్స్ ఫేర్వెల్ చేసుకునే స్టేజ్ అన్నమాట. మీకు బాగా గుర్తుపట్టాలి అంటే కనుక న్యాచురల్ నాని గారి మూవీలో గ్యాంగ్ లీడర్ అనే మూవీలో లాస్ట్లో ఈ స్టేజ్ అయితే మనకు కనిపిస్తుంది. మీరు అక్కడ చూడొచ్చు దీన్ని, ఓకేనా. నెక్స్ట్ వచ్చి హవా మహల్ పక్కనే ఉన్న గార్డెన్లోకి వచ్చాము, రైట్ సైడ్ గార్డెన్లోకి. ఇక్కడ చాలా రకాల జంతువుల్ని గ్రాస్తో డిజైన్ చేసి ఉందన్నమాట. సో మనం ఆ డిజైన్ చేసిన గార్డెన్లోకి అయితే వచ్చాము. ఇక్కడ మీకు అదిగో పైన కనిపిస్తుంది కదా, మనం అక్కడి నుంచే స్టెప్స్ అయితే దిగి రైట్ సైడ్లో ఉన్న గార్డెన్ డిజైన్ చేసిన గార్డెన్లోకి అయితే వచ్చాము. ఇక్కడ చిన్న ఫౌండ్ ఉందండి. ఆ ఫౌండ్లో తామర పువ్వు ఎల్లో కలర్ది పూసిందనమాట. చాలా అందంగా ఉంది. ఇంకా మనం ఆ జంతువులను అయితే ఒకసారి చూద్దాం. అక్కడ జింకలు, ఏనుగులు, హంసల్లాగా, కుందేల్లాగా అన్నీ కనిపిస్తున్నాయి కదా. సో ఈ డిజైన్ ప్రతి ఒక శ్రీకాంత్ గారు, రాశి గారి మూవీలో అయితే ఈ సాంగ్స్ అయితే చాలా మూవీలో కనిపించాయి. సో ఇక్కడ ఇంకో ఫౌండ్ ఉంది. ఆ ఫౌండ్లో మనకి చేపలు కదులుతున్నాయి. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లా. నాకైతే అబ్జర్వ్ నేనంటే నేను చూశాను కాబట్టి ఖచ్చితంగా అయితే అక్కడ తిరుగుతున్నాయి. మీకు ఎక్కువ బోర్ కొడుతుంది అనుకుంటే కనుక వీడియోని టూ ఎక్స్ స్పీడ్తో చూడండి. ఇక్కడ మిక్కీ మౌస్ డిజైన్ గ్రాస్తో డిజైన్ చేసింది ఉందన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇదండి రైట్ సైడ్ ఉన్న గార్డెను. నెక్స్ట్ మనం వెళ్ళేది హవా మహల్కి లెఫ్ట్ సైడ్లో ఉన్న గార్డెన్ వైపు అయితే ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చాలా డిజైన్స్, చాలా రకాల డిజైన్స్ గార్డెన్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఈ గార్డెన్స్ చూసుకుంటూ వెళ్తే నిజంగా ఎంత బాగా డిజైన్ చేశారంటే దీన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టమైన పని. కానీ వాళ్ళు ఇక్కడ చేసే వాళ్ళంతా రెగ్యులర్గా చాలా చక్కగా చేస్తూ ఉంటారనమాట. సో మనం ఇక్కడ నుంచి అయితే కిందకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కొన్ని కటౌట్స్ ఉంటాయి. ఆ కటౌట్స్ ప్రతి ఆ కటౌట్స్ ఉన్న మూవీ మొత్తం అన్నీ ఇక్కడే షూట్ చేసినాం అనమాట. సో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే కుదరదు, కానీ జస్ట్ చూపిస్తాను. అవి మాత్రం కటౌట్స్ చూడండి. మీరు ఒకవేళ వెళ్ళినప్పుడు వాటిని గుర్తించడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇక్కడ ఫైనల్గా ఒక ఫౌంటైన్, ఒక వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఫౌంటైన్ కాదు, పైనుంచి దూరం నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. చాలా నీట్గా ఉంటాయి. కాకపోతే కొంచెం స్మెల్ అయితే వస్తుంది కానీ సో డిజైనింగ్ రాళ్ళతో చక్కగా డిజైన్ చేసింది అయితే ఉంటుంది. మీకు ఇక్కడ ఒక స్టేజ్ కనిపిస్తుంది కదా, ఈ స్టేజ్ కూడా సుస్వాగతం మూవీలో సాంగ్ అనమాట. మేము ఇప్పుడు మనం ఢిల్లీ మోగన్ గార్డెన్లో, హవా మహల్లో ఇక్కడ కూడా చేశారు ఆ సాంగ్ని. మొత్తం త్రీ ప్లేసెస్లో అయితే చేశారు. ఇంకా ఇదే లాస్ట్ అనమాట. నేను ఇంకా సుస్వాగతం మూవీ గురించి నేను ఎక్కువ మాట్లాడను. సో మనం వాటర్ ఫాల్ అనుకున్నాం కదా, సో వాటర్ ఫాల్ అయితే పైనుంచి ఎక్కడి నుంచో వాటర్ చాలా దూరం నుంచి వస్తున్నాయి. ఇట్లా ఓపిక ఉంటే మాత్రం నడుచుకుంటూ నడుచుకుంటూ పై వరకు వెళ్ళాలి. నేనైతే వెళ్ళి చూసొచ్చాను. ఇంకా మా వాళ్ళైతే కొంచెం కాళ్ళు నొప్పుడుతున్నాయని మధ్యలో ఆగిపోయారు. ఇక్కడ పిల్లలు నడుస్తూ ఉన్నారనమాట. చూడండి, రాళ్ళతో చక్కగా డిజైన్ చేసింది ఉంది. మధ్యలో బ్రిడ్జ్ లాగా వే బ్రిడ్జ్ కూడా చాలా చక్కగా డిజైన్ చేసింది ఉంది. మనం ఇక్కడ ఈ వాటర్లో ఒక రీల్ కూడా చేసాము, మీరు చూసే ఉంటారు, అబ్జర్వ్ చేయండి తెలుస్తుంది. సో మా వాళ్ళైతే అందులో దిగి నడుద్దామని చెప్పి వాళ్ళు కూడా అందులోకి దిగారు చూడండి. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇలా పైనుంచి వాటర్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంది. చాలా ప్లేసెస్ ఉన్నాయి చెప్పుకోవడానికి. మనకి చెప్పాం కదా, వన్ డే అనేది చాలా తక్కువ టైం అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అయిపోవాల్సిందిగా కోరుతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. Bye friends, bye everyone.